వచ్చేసారు జిమ్ కిందకి వస్తారా బటన్ కుర్కోడాక వర్కౌట్ చేస్తాను వస్తారు సరే వస్తా వచ్చారు కానీ ఎప్పుడు వెళ్తాడు లేక వచ్చింది అని ఎవరు లేరండి జిమ్లో నేను వచ్చేసా దెబ్బ మీద పదకొండో తారీఖు సినిమా రిలీజ్ ఉంది ప్రమోషన్ పెట్టుకొని పెట్టుకుని నువ్వు ఇక్కడ తిరగడం ఏంటి ఫిట్ ఉండాలి కదా నువ్వు అంత ఫిట్ గా ఉండాల్సిన నెసీడ్ లేదు ప్రమోషన్ కి అయినా నువ్వేం చేస్తున్నావు చెప్పారా ఇవాళ సార్ ఒంట్లో బాగోపోతే మలగే ఇచ్చారు మాట మొత్తం నువ్వే చూసుకోవాలి వచ్చేసరికి అందరు అబ్బాయిలు ఉన్నారు పంపించే చిరాకు వచ్చి ఎందుకు

కిందింత కావాలి అరగంటలో రావడానికి ఏదైనా గిగి డెలివరీ బైసైకిల్ బాబు ఆరేలు చేస్తున్నా చూడు ఎలా ఉందో ఎలా ఉంది నాకు బాగా కావాలి నీకు కావాలి నాకు ఇక్కడి నుంచి ప్యాక్స్ కావాలి అరగంటలో గంటలో వచ్చేలా నుంచి ఇక్కడ దాకా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు అరగంటలో గంటలో వచ్చేయాలి సరే ఫ్రెండ్స్ మిరాయిగా మోల్ కి అక్కడ వోమ్ అప్ చేయండి వోమ్ అప్ ఆవొటే ఏంది వోమ్ కూడా తెలియదా సరే పోయారు ఇద్దరూ ను ట్రైనర్ ను కదయా నువ్వు చెప్పకపోతే ఎదరింటి ఆంటీ చెప్తాదా రెండు చేతులు ఎలా చెప్పండి ఓకే ఏ రాగదు అలా గాదంట ఎనికి కాదు ఇది ఇదిగో సరే సరే ఒరేయ్ వోమ్ అప్ మొద Vamos మొదడే వరకు కొడి వెళ్ళపోతో అక్కడ ఫైవ్ కేజీస్ డౌన్ లోంట తెచ్చుకోండి ఓకే ఓకే వెళ్ళేటట్లేరు వాళ్ళు వచ్చేటట్టున్నారు ఏం చేయాలి ఏదో ఒకటి పంపించేది తెచ్చుకుని ఫోర్ వన్ ఏంటి వచ్చేసేది ఒక ఫైవ్ కేజీస్ డబ్బులు ఉంది అది తెచ్చుకోమని చెప్పారంటే మొత్తం కలిపి ఐదు యాడ్ చేస్తారేంటి కేజెస్ తీసుకురావాలి

ఎక్స్చేంజ్ చేయాలి కాదు ఫైవ్ ఫైవ్ కేజెస్ డబ్బులు తీసుకుంటారు ఏంటి ఫైవ్ ఫైవ్ తెచ్చుకుంటే చాలు ఫైవ్ ఫైవ్ కేజెస్ ఇది తెచ్చు ఏదోడి చెప్పి మరోడి సినిమా ప్రమోషన్గా పంపించేది ఇది అయ్యేటట్టు లేదు ఏంటి లెగ్జా వర్కౌట్ ఏమయ్యా ఇది బైసాగ్కేయ్యా వైజాగ్ ఇంత దాకా

ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా అవి మనమే వెళ్ళేది చేత్తో ఇవన్నీ వద్దు కానీ మీరు నాకు వెళ్ళి కొంచెం తేడాగా ఉంది కానీ కాదే మన సాంగ్ ఎరగొడిసే టచ్లో ఉండి రబ్బి అసలు ఏంటి ఆ సింగిల్ షాట్ డాన్స్ చేసేలా మెంటల్ నేను నేర్చుకున్నా స్టేజ్ చేయగలను మరే మంచి రీలోడ్ చేయొచ్చు కదా డాన్స్ చేస్తే రీల్ చేద్దాం ఉంది కానీ ఆ అమ్మాయితోనే చేస్తే బాగుంటుంది అని ఆ అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది

బాగైందా ఎందుకు ఎందుకు మరి ఎంత పగ ఎందుకు ఎందుకు నేను కొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకోండి నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా నేను టూ అవర్స్ ఉందాం అనుకుంటా నేను మీకు ఇచ్చేసి లాంటి అరగంట అంత మించి ఉంటే కుదరదు మీరు మాకే అవసరం లేదు ఇప్పుడు కొత్త ఇద్దరు క్లైంట్లు వస్తారు వాళ్ళకి చెప్పాలి పక్కన చేసుకుంటా ఎన్ని సార్లు మేము ఉంటే నువ్వు రూమ్ లోకి వెళ్ళి క్లైంట్స్ తో ఉన్నాం మేమేం డిస్టర్బ్ చేసాం మీరు వెళ్ళి షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి మేసరు ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే వన్ రాడ్ టూమ్ రాడ్స్ ఏమైనా ఒక షోల్ ఉండదా రెండు షోల్డర్ ఉండగా టూర్ రాడ్స్ చేపడా టూర్ రాడ్స్ టూ రాడ్స్ చెప్పండి నాకేం చెప్పలేదు ఏంటి కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా పైకి ఎక్క అడగాలా కిందే ఉన్నావుగా ఇప్పుడు కిందే ఉన్నావుగా ఏ యార్ సంతరా ఇదే టూ రాడ్స్ లేపండి టూ రాడ్స్ యా చెప్పొచ్చు కదయ్యా అది సారీ నా మిస్టేక్ హలో మాస్టర్ వన్ టూ టూ రాడ్స్ షోల్డర్ రాడ్స్ అంటే అవి కాదయ్యా ఇది వచ్చింది వచ్చింది పుష్ప వన్ సైడే సార్ ఇది చేస్తే మనం టూ సైడ్స్ ఏందిరాయ్యా హలో ఎస్ ఏం చేస్తున్నారు షోల్డర్ ఏంట ఇద్దరు మంచి కొట్టేది ఏంటిది రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే ఇద్దరు ఒకేసారి ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్ అవునా ఫస్ట్ ఒకరు చేయండి దాని తర్వాత అయిపోయి ఇంకోటి చేయండి అప్పుడు మాస్టర్ లేట్ గా వస్తాయి షోల్డర్స్ ఇక్కడ కాదు కానీ అడ్రండ్ చెప్తాను ఇంతలా చేస్తాడంటే బైసెప్సా నేనేమిస్తానే కాళ్ళు మరి దేని రెండు కాళ్ళు కాలు అయితే గ్యారెంటీ నెక్స్ట్ యో కాలు ఎత్తి కాలుకి ఎత్తుగా నెక్కకి ట్రై చెప్పు పైసా పంటారంటే బాబు మీరు అసలు కాస్ట్ జస్ట్ యాటిట్యూట్ కోసం అలా పట్టుకుంటాం మాస్టర్ ఇలాంటిది ఏమన్న ట్రై చేద్దాం చే మీకు ఎలా వస్తుంది వితిన్ టూ మంత్స్ సేమ్ హెయిర్ స్టైలా హెయిర్ స్టైలామే హెయిర్ స్టైల్ డిజైనర్ వేరా ఏముందో నాకు డిజైనర్ వేరే మాస్టర్ బాడీ యాజ్ ఇట్ ఈస్ మనం

ఏయ్ ఉండవే ఓయ్ కష్టం chest కష్టం షోల్డర్ కష్టం బైసెప్ కష్టం వర్కౌట్ ఛ ఏం చేయాలంటోనే ఇది ఏ పార్ట్ కి ఎక్సర్సైజ్ ప్రతి బ్యాక్ ఏ ఉంటుంది బ్యాక్ ఏ ఉంటుంది బ్యాక్ అండి యా ఏదర్తో తల భరించేలాగా నేను అక్కడ వచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు ఇది రిలాక్సా రిలాక్స్ కోసం నేను చెప్పడం రాదా చెప్పాలి ఏం చెప్పాలి చెప్పండి ఏప్రిల్ 11 అక్రామ రిలీజ్ అని చెప్పాలి ఏంటని చెప్తే అయిเปందా ఆమ కార్యకమే వచ్చింది వర్కౌట్ కి రాలేదా కాదు నీ చేత ఏప్రిల్ 11 తో నాయనా ఇది ముందే చెప్పొచ్చు కదా ప్రేక్షకుల మాసేలందరికీ నమస్కారం నా బాధను అర్థం చేసుకోండి ఇద్దరు వచ్చే టైం ఇర్జెంటుగా ఏప్రిల్ పదకొండు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి సినిమా రిలీజ్ అవుతుంది అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా వెళ్ళి మీరు నీరేష్ థియేటర్స్ అందరూ చూడండి సరేనా చెప్పేశాను మీరు వెళ్తారా మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి తమిళ్ ఎల్లారకు వనకం ఎల్లారి ఎల్లారి వనకం ఏప్రిల్ లెవెంత అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి మలయాళం కాదు

మీరు పోండి అయ్యా మా సార్ వచ్చి పని అయిపోయింది త్వరగా వెళ్ళండి సార్ మీరు ఎవరు రావాలమ్మా బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్ మనమే ట్రైనింగ్ ఇచ్చేదాం ఎవరు ఎవరు బుజ్జి పండు బుజ్జి బుజ్జి పండు తెచ్చుకోమా బుజ్జి పండు మీ ఇద్దరా